ప్రభునందు ప్రియ పరిశుద్ధులారా, ప్రభు అయిన యేసు శుభనామమున కూడొచ్చిన సంఘానికి ప్రియమిత్రులకు వందనాలు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మనము చివరికి వచ్చేస్తున్నాం. ఈరోజు థర్స్డే. దేవుని మహాకృపను బట్టి దేవుడి సంవత్సరం అంతా మనల్ని కాచి కాపాడాడు. దేవుని కృప చొప్పున దేవుని చిత్తమైతే మనమందరం సంతోషంగా ఆయన సన్నిధిలో నూతన సంవత్సరంలో ప్రవేశించలాగిన ప్రార్థన చేద్దాం. ఈరోజు మనము ధ్యానించబోయేటువంటి వాక్యము అంశం ఏదనగా బిబ్లికల్ ఆప్టిమిస్ట్, బైబిల్ ఆశావాదులు. ఇదొక కొత్త టాపిక్ను నేను ఈరోజు ఎంపిక చేసుకుని ఉన్నాను. మీకు చాలాసార్లు అప్పుడప్పుడు ప్రసంగాల్లో ఆప్టిమిస్ట్, పెసిమిస్ట్ అని చెబుతూ చెబుతూ ఉండేవాడిని. ఆప్టిమిస్ట్ అంటే ఆశావాది, పెసిమిస్ట్ అంటే నిరాశావాది. పెసిమిస్ట్ అంటే ఇంకెప్పుడు కూడా దేవుడు నాకేం సహాయం చేయలేదు, మనల్ని మమ్మల్ని ఆయన ఆశీర్వదించట్లేదు, అందరిని ఆశీర్వదిస్తున్నాడు, మాకే ఎందుకు ఇబ్బంది వస్తుంది అని నిరాశ నిస్పృహలతో ఉండేవారు. వాళ్ళు ఎప్పుడు కూడా వారిని పెసిమిస్టులు అంటారు. క్రైస్తవుల్లో కూడా చాలామంది నిరాశవాదులు ఉంటారు, దేవుని పైన నిందలు వేసే వాళ్ళు కూడా ఉంటారు. ఆప్టిమిస్ట్ అంటే ఆశావాదులు. అంటే మనకు ఇప్పుడు మంచి జరగకపోయినా తర్వాత జరుగుతుంది. మరి అదేవిధంగా దేవుడు మనకు పరలోకంలో అనేకమైనటువంటి ఆశీర్వాదాలు ఇచ్చాడు. అవన్నిటినీ అవన్నీ కూడా మనకు సంక్రమింప చేస్తాడు త్వరలోనే, ప్రభు వస్తున్నాడు కనుక. కనుక ఆయన వాగ్దానాలు ఇచ్చేవాడు, అదేవిధంగా వాగ్దానాలు నెరవేర్చేవాడు. అందువలన మనకు ఇప్పుడు సరైన విధానంలో జీవితం ఈ లోకంలో లేకపోయినప్పటికీ పరలోకపు పెన్నిధిని ఆయన ఇచ్చాడు అని ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు బిబ్లికల్ ఆశావాదులు. మీ అందరికీ దేవుడు ఈ రోజున ఒక ప్రశ్న వేస్తున్నాడు. మీరు ఆశావాదులా లేక నిరాశావాదులా లేక రెండు టైప్స్ మీరు ఉన్నారా అని అడుగుతున్నాడు. సమాధిని జయించి లేచినటువంటి యేసయ్య మనకు తోడుగా ఉన్నాడని ఒక్కొక్కసారి మర్చిపోయి మనము నిరాశావాదులుగా ఉంటాం. అయితే మన జీవితాలను ఆయన నియంత్రణ చేయుచున్నాడు. Everything is in under his control. ఆయన ప్రతిదీ కూడా ఈ లోకంలో గమనిస్తున్నాడు. సాతాను ఈ లోకంలో ఉన్నప్పటికీ, దాని క్రియలు బలంగా చేస్తున్నప్పటికీ ప్రతి ప్రతి విషయాన్ని కూడా దేవుడు ఆయన స్వాధీనంలోనే ఉంచుకున్నాడు. So everything is under God's control అని మర్చిపోతున్నారేమో ఒకసారి మీరు ఆలోచన చేయండి.
ఈ యొక్క లోక జీవితయాత్ర స్వల్పకాల జీవితయాత్ర. అయితే మరొక జీవితయాత్ర మనకు ఉన్నది, అది దీర్ఘకాల భవిష్యత్ జీవితము అని మనం గుర్తు చేసుకోవాలి. సమాధికి ఆవల వైపున ఇంకొక జీవితం ఉందని మీకు పలుసార్లు చెప్పాను. అదే పరలోకములో శాశ్వతంగా మనం జీవించటం. ఈ లోకములో తాత్కాలికంగానే జీవిస్తాము, శాశ్వతమైనటువంటి జీవితం ఈ లోకంలో ఉండదు. ఎందుకనగా దేవుడు ప్రతి మనిషికి ఒక ఆయుష్ని నిర్ణయిస్తాడు. ఆ ఆయుష్ ప్రకారము ఈ లోకంలో జీవించిన తర్వాత ఈ స్వల్పకాల ఇహలోక జీవితయాత్రను వాళ్ళు ముగించేయవలసి ఉంటుంది. అయితే మనము బైబిల్ ఆశావాదులుగా మన ఆశ ఏంటంటే, మన యొక్క ఎదురు చూపులు ఏంటంటే, దేవుడు మాకు శాశ్వతమైన జీవితం పరలోక రాజ్యంలో ఇవ్వబోతున్నాడు అనేటువంటి గొప్ప ఆ కోరికతో మనం జీవించాలి. ఆ విధముగా మనము బైబిల్ ఆశావాదులుగా ఉండవలెను. బైబిల్లో చెప్పినవన్నీ కూడా మనకి దేవుడు ఇస్తాడు అనేటువంటి నమ్మకాన్ని అస్తమానం మనము ఆ నమ్మకాన్ని ప్రస్ఫుటం చేస్తూ ఉండాలి. దాన్ని తిరిగి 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 మనం వక్కాణిస్తూ ఉండాలి. ఎందుకంటే ఒక్కోసారి డిప్రెషన్లో కానీ, దిగజారిపోయినటువంటి పరిస్థితుల్లో కానీ, వేరు వేరు నిరాశ నిస్పృహలతో ఉన్నప్పుడు దేవుని పట్ల మనకి నమ్మకం సన్నగిల్లేటువంటి విధానంలో ఉంటుంది. కనుక అలాగున పోకుండా మనం ఎప్పుడు కూడా దేవుడు మన పట్ల ఆసక్తి కలిగి ఉన్నాడు, ఆయన మనలను ఎన్నడను విడువడు, ఎడబాయడు. దేవుని వాగ్దానాలు వందలాది వాక్యాలు మనం వింటున్నాం, అవన్నీ కూడా మీ మైండ్లోకి రావలెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేను పదిహేడులో మనము ఈ యొక్క ప్రాచుర్యము పొందినటువంటి వాక్యాల్ని, ఈ మూడు వాక్యాల్ని మనము అధ్యయనం చేయబోతున్నాం. మొదటగా మనము ఇక్కడ పదిహేను వచనాన్ని మనం చూస్తూ ఉంటంటే, కష్ట సమయాల్లో అనిశ్చితమైన కాలంలో మనం జీవిస్తున్నాం కాబట్టి ఏలాగున జీవించాలి అన్నటువంటి విషయాలు మనకు ఈ వాక్యాలు తెలియజేస్తూ ఉంటాయి. సైకలాజికల్ పాండమిక్ ఆఫ్ ఫియర్, భయం యొక్క మానసిక మహమ్మారి అనేది మానవుల్ని ఈ దినాల్లో పట్టి పీడిస్తుంది. దీనికి మాత్రలు లేవు, ట్యాబ్లెట్స్ లేవు, చికిత్స లేదు. కనుక మనము సైకలాజికల్గా, మానసికంగా మనము ఎప్పుడు కూడా దిగజారిపోకూడదు, డిప్రెషన్లోకి వెళ్ళకూడదు. దానికి మందే లేదు. యేసుని ఆనుకుని జీవిస్తున్నటువంటి వారికి ఈ సైకలాజికల్ డిప్రెషన్స్ రాకుండా ఉండాలి అంటే యేసు పైన భారం వేస్తూ వారు నడ నడవాలి.
రేపు ఉదయం ఏం జరుగుతుంది, లేక వచ్చే ఆరు వారాల్లో ఏం జరుగుతుంది, ఎనిమిది నెలల్లో ఏం జరుగుతుంది, వచ్చే కొత్త సంవత్సరంలో ఏం జరుగుతుంది, వచ్చే ఐదేళ్ళలో ఏం జరుగుతుందో నోబడి can predict. మనమేమి ఊహించలేము. అవి దేవుడైన యెహోవాకే తెలుసును. సో మనము ఒక భయంకరమైనటువంటి ప్రాపంచిక పరిస్థితుల్లో ఒక రకమైనటువంటి సైకలాజికల్ ఫియర్, మానసికమైనటువంటి భయాందోళనలో మానవులు చాలామంది జీవిస్తున్నారు. ఇలాంటి కాలంలో మనం ఎలా జీవించాలి? దిగజారుతున్నటువంటి పరిస్థితుల్లో, శాంతి కొరత ఏర్పడుతున్నటువంటి పరిస్థితుల్లో మనము ఎలా జీవించాలి? మనకు సమాధానము కొరకు దేవుని వాక్యము ఎలాగా ఉపయోగపడుతుంది? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేను పదిహేడులో మనం చూసినప్పుడు ఒక్కొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. మొదటిగా వాచ్ your step, మీ అడుగులను గమనించుకోండి. ఇక్కడ మనము ఇంగ్లీష్లో అయితే ఇది పదిహేనవ వచనం కింద ఉంది, telugu bible లో అయితే పదహారు వచనంగా కింద ఉంది, రివర్స్లో ఉంది, గమనించుకోవచ్చు మీరు. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకునడి, జాగ్రత్తగా చూచుకునడి. అదే ఇంగ్లీష్లో ఎలా ఉందంటే, see then that you walk circumspectly, not as fools but as wise. అంటే ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి మాట ఎన్కేజేబీలో వాడాడు, సర్కమ్స్పెక్ట్లీ. సర్కమ్స్పెక్ట్లీ అంటే బహుజాగ్రత్తగా, జాగ్రత్తగా ఉండండి అంటూ ఇంకా జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి పదము కింగ్స్ జేమ్స్ వర్షన్లో మనం చూస్తున్నాం. మీ అడుగులు జాగ్రత్తగా గమనించుకోండి. Be careful how you live, how you step up. ఇప్పుడు మనము నడిచేటప్పుడు ఎదుటిగా ఉండేటువంటి ఆటంకాలను ఇంట్లో కానీ లేకుంటే రోడ్డు మీద కానీ చూసుకోకుండా నడిచామనుకోండి, you will fall immediately and you will be wounded. మీకు దెబ్బలు కూడా తగులుతాయి. So watch your step. అలాగే ఒక మీరు ఒక కొండ ప్రాంతంలో ఒక కారు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మీరు బహుజాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. అటు ఇటు మీరు చూస్తూ నడుస్తూ ఉన్నట్లయితే ఆ లోయలోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అందువల్ల డ్రైవర్ మాట్లాడకూడదు, సిగరెట్లు కాల్చకూడదు, ప్ర ప్రయాణికులు డ్రైవర్ని విసిగించకూడదు. ఆ విధముగా ఉన్నప్పుడు మాత్రమే మనము లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. సో మనము వేగంగా జీవిస్తున్నాము అని అనుకుంటున్నాం కానీ, ప్రతిదీ వేగముగా వేగముగా అయిపోవాలని కోరుకుంటున్నాం కానీ, వేగముగా ఉండడానికి ఉండడం వల్ల మనకి కొన్ని తప్పులు జరుగుతాయి. వేగముగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే తొందరపాటు నిర్ణయాల వల్ల కొన్ని మనకి ఇబ్బందులు వస్తాయి. అదే విధముగా ఎదుటివారు ఏం మాట్లాడుతున్నారు అన్నది ఆ ఆ ప్రశ్న వినకుండానే సమాధానం ఇచ్చేటువంటి వాళ్ళు ఉంటారు. క్రైస్తవుల్లో కూడా వేగం వేగంగా మాట్లాడుతూ ఉంటారు. ఇలాగా ప్రశ్నకు ముందే, ఎదుటి వాళ్ళు చెప్పేటువంటి మాటకు ముందే సమాధానము ఇవ్వడం వల్ల దోషాలు దొల్లిపోతూ ఉంటాయి, తప్పులు దొల్లిపోతూ ఉంటాయి. అందుకనే కీర్తనాకారుడు అంటాడు నలభై ఆరు పదిలో, ఊరకుండుడి నేనే దేవుడని తెలుసుకొనుడి, be still and know that I'm God. అందువల్ల మన యొక్క జీవిత గమనములో కొన్ని బేసిక్ ప్రిన్సిపల్స్ మనము తెలుసుకోవాలని కూడా దేవుడు కోరుకుంటున్నాడు. మన అడుగులు, మన ప్రవర్తన, ఇవన్నీ కూడా మనము జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రతీది కూడా వేగం వేగంగా చేసేస్తాము అనుకుంటాం, కానీ కొంత నెమ్మదితో దేవుడు కూడా మన యొక్క పనులను ఆయన గమనించి ఆయన చిత్తంలో నెరవేర్చబడే విధముగా మనము ప్రార్థనతో ప్రతిదాన్ని చేయవలసి ఉంటుంది. మన అడుగులను, అడుగులు అంటే జీవిత గమనాన్ని మనము దేవుని వెలుగులో నడిపించుకొనవలసిన వారమై ఉన్నాము. గమనించుకోండి ప్రియమైన వాళ్ళారా, స్పీడ్గా వెళ్ళేవాడు యాక్సిడెంట్కి గురవుతాడు. స్పీడ్ కిల్స్ అని ఉంటుంది రోడ్ల మీద. మనము నెమ్మది అంటే మరీ స్నేహిల్లాగా నడవకుండా కొంత అద కొంత ఆదుర్దాన్ని తగ్గించుకుని, కొంత ఆందోళన తగ్గించుకుని, వేగాన్ని తగ్గించుకుని, దేవునిని ప్రార్థిస్తూ దేవుని చిత్తాన్ని నెరవేర్చే విధముగా ఆయనకు కూడా అవకాశం ఇస్తూ జీవితంలో ముందుకు పోవడా పోవాలి. అదే మీ అడుగులను జాగ్రత్తగా చూసుకునుడి అనే దాని యొక్క అర్థము. రెండవది రిడీమ్ the time, సమయాన్ని రిడీమ్ చేసుకోండి, సద్వినియోగం. అసలు యాక్చువల్గా ఈ రిడీమ్ అనే మాట మనం ఇదివరకు విన్నాం, రిడెంప్షన్. రిడెంప్షన్ అంటే విమోచన, విమోచన అంటే విడుదల, విడుదల అంటే పాపపు ఆ యొక్క మా పాప పాపులను పాపులైనటువంటి మనలను పాపము నుండి విడుదల చేసి పాపాలని క్షమించి పరలోకానికి తీసుకుని వెళ్ళడానికి యేసు ప్రభువు మనల్ని తన రక్తం ద్వారా, స్వరక్తం ద్వారా మనల్ని కొనుక్కుని ఉన్నాడు. ఆయన మనల్ని పాపము నుంచి రిడీమ్ చేశారు. అలాగే ఇంగ్లీష్లో దీనికి రిడీమ్ అనే దానికి అర్థం ఏంటంటే, మీరు ఏదైనా షాప్కి వెళ్తే ఒక వస్తువుని కొనుక్కున్నప్పుడు ఆ వస్తువుని మీరు కొనుక్కున్నప్పుడు ఆ వస్తువు రిడీమ్ అయింది అని చెప్పవచ్చును. ఆ విధముగా మనము ఈ రిడీమ్ అనే మాట గురించి ధ్యానం చేయబోతున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము పదహారవ వచనంలో, పదిహేనో అధ్యాయంలో, ఐదో అధ్యాయము పదిహేనులో పదహారులో ఇంగ్లీష్లో ఎలా ఉందంటే, దినములు చెడ్డవి, డేస్ are evil. అందువల్ల మన జీవితాలు బహు బహు క్రమమైన పద్ధతిలో బహుజాగ్రత్తగా ప్రతిదీ జీవించాలి. సమయాన్ని సద్వినియోగించుకోండి అని అనడంలో అర్థం ఏంటంటే, సమయము వెళ్ళిపోతే తిరిగి మళ్ళా వెనక్కి రాదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో పదహారు మన అర్థం ఏంటంటే, జరిగిపోయినటువంటి కాలాన్ని మళ్ళా మనం తిరిగి సంపాదించుకోలేం. ముళ్ళు తిప్పేస్తే, గడియారపు ముళ్ళు వెనక్కి తిప్పేస్తే సమయం మళ్ళా వెనక్కి వెళ్ళిపోదు. ఇప్పటి వరకు కూడా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో థర్స్డే నాడు ఈ రోజు వరకు కూడా సమయం గడిచిపోయింది. అవి ఇంకా చరిత్ర పుటలోకి వెళ్ళిపోతాయి. And we cannot redeem the time. మళ్ళా మనం తిరిగి తిరిగి వెనక్కి తెచ్చుకోలేము. కాబట్టి సమయంలో ఆ మనకి జీవితంలో ఇవ్వబడినటువంటి సమయంలో ఆ సమయాన్ని మనము దేవుని కొరకు ఉపయోగపడే విధముగా మనము చేసుకునవలెను. చదువులు చదువుకునేవారు, ఇంట్లో పనులు చేసుకునేవారు, ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, వాళ్ళు సమయాన్ని కొంత దేవునికి కేటాయించాలి. ఉదయపు ప్రార్థన, సాయంకాల ప్రార్థన, భోజనపు బల్ల దగ్గర ప్రార్థన, కుటుంబాన్ని ప్రార్థనలో నడిపించడం, ఇవన్నీ కొంత there must be some time you have to allocate to the prayers, prayers of the family, individual prayers. అది సద్వినియోగం, సమయం సద్వినియోగం చేసుకోవడం అంటే. మనము చార్లెస్ హెచ్ స్పర్జన్ అనేటువంటి గొప్ప క్రైస్తవ బోధకుడు ఒక ఆయన ఉన్నారు. చాలా పెద్ద గొప్ప ఆయన ఆయన కాలంలో చాలా కొన్ని సంవత్సరాల క్రిందట ఉన్నటువంటి చార్లెస్ హెచ్ స్పర్జన్ ఏమంటాడంటే, దే ఈ సమయం అంతా దేవుడు నీకు ఇచ్చాడు. ఎవరిచ్చారు? ఈ ఈ ధనం కానీ సమయం కానీ ఎవరిచ్చారు? గత వారం మీకు చెప్పాను, మీకు ఇచ్చిన డబ్బు దేవుడిచ్చాడు. దేవునికి ఇవ్వకుండా దొంగిలించేసి మీ మీరే దాన్ని ఖర్చు పెట్టుకునే పక్షంలో దేవుడు ఆ యొక్క ఆశీర్వాదాన్ని వెనక్కి తీసేసుకుంటాడు. లేక వేరే రూప రూపంలో ఆ మనీని, ఆ పదో భాగాన్ని వేరే దానికి ఖర్చు పెట్టి చేస్తాడు. Be careful. దేవునికి ఇచ్చుటలో మీరు వెనకంజ వేయొద్దు అనేటువంటి మాటలు గత వారంలో మీకు చెప్పాను. ఇప్పుడు స్పర్జన్ గారి యొక్క మాటలు చూస్తూ, దేవుడు మీకు సమయాన్ని ఇచ్చాడు. ఆ సమయం దేవుడిది. దేవునికి నువ్వు సమయం ఇవ్వకుండా ప్రార్థనకు, చర్చ్కి వెళ్ళడానికి, అసలు ఫెలోషిప్కి ఏమి సమయకుండా నేను చాలా బిజీ మ్యాన్, ఒక గొప్ప ఆఫీసర్ని, గొప్ప చదువులు, గొప్ప ఉద్యోగాలు చేసుకున్నాను, లేక ఓవర్ టైం డ్యూటీలు చేసేస్తూ నేను సంపాదించుకోవడానికి నా సమయాన్ని వెచ్చిస్తున్నాను అనే వాళ్ళకి ఆయన వార్నింగ్ ఏంటంటే, దేవుడిచ్చినటువంటి సమయాన్ని ఆయన కొరకు కొద్దిగా అయినా సరే నువ్వు ఉపయోగించకుండా ఉంటే ఆ సమయం అంతా నువ్వు తప్పుగా ఖర్చు చేసావని అర్థం చేసుకో అంటాడు చార్లెస్ స్పర్జన్. అంటే ఏంటంటే, ట్వంటీ ఫోర్ బై సెవెన్, ఇరవై నాలుగు వారంలో ఇరవై నాలుగు గంటల్లో ఆ ఇరవై నాలుగు గంటలు నీ కార్యక్రమాలకే, నీ విందులు వినోదాలు, లేక నీ కార్యక్రమాలకి, నీ ఉద్యోగాలకి, నీ చదువులకి, నీ ఇంకా నీ నీ కొరకు మాత్రమే ఆ సమయాన్ని ఉపయోగించేసుకుంటున్నావు. అంటే ఏంటి? దేవుడిచ్చినటువంటి సమయాన్ని నీవు నీ సొంతానికి ఉపయోగించుకుంటున్నావు కాబట్టి దేవునికి ఇవ్వట్లేదు. కేర్ఫుల్గా ఉండు. ఆ ఆ యొక్క సమయము మళ్ళా నీకు రాదు. కనుక సమయాన్ని మళ్ళా వెనక్కి కొనాలి అంటే మనకు రాదని కా రాదు కాబట్టి సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోండి. కొద్ది భాగము దేవునికి మనము కేటాయించాలి. దినములు చెడ్డవి గనుక, ఇవన్నీ కూడా పెరిలియస్ టైమ్స్ అని కూడా మనం చూస్తాం. ఈ దినములు చెడ్డవి గనుక మనము బహుజాగ్రత్తగా సమయాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటూ యేసు ప్రభుతో సహవాసంలో పెరగడానికి కొంత సమయము వెచ్చించు. అలాగే సువార్త కోసం నీ సమయాన్ని వెచ్చించు. లేక నువ్వు సువార్తికుడిగా లేకపోతే సువార్త కొనసాగే విధముగా నీకున్న దాంట్లో ధన సహాయం చేయి, పదవ భాగానన్నా ఇవ్వు. ప్రపంచమంతా కూడా అస్తవ్యస్త పరిస్థితుల్లో ఉంది. సాతానుడు మనుష్యులను, విశ్వాసులను కూడా చెడు మార్గంలోనికి తీసుకుని పోయే విధముగా ఉంటుంది. చీకటి మనుషుల్లాగా ప్రతివారు ఉంటున్నారు. కాబట్టి నువ్వు వెలుగుబిడ్డగా ఈ లోకములో సమయమును దేవుని కొరకు వెచ్చించు. కొద్ది సమయాన్ని ఇవ్వమంటున్నాడు ఆయన. ట్వంటీ ఫోర్ బై సెవెన్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ మోకాళ్ళ మీద ప్రార్థన చేయి ఎవరూ చేయలేరు. నీ పనులు నువ్వు చేసుకోవాలి, నీ కాలకృత్యాలు, నీ పనులన్నీ కూడా నువ్వు చేసుకుంటూనే దేవునికి కొంత సమయం ఇచ్చి ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకునవలెను. కొత్త సంవత్సరంలో ఆ విధంగా చేయడానికి ప్రయత్నం చేయి. మూడవది, do God's will. దేవుని చిత్తాన్ని చేయండి మీరు. Do God's will. ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో ఏముందంటే, మీరు అవివేకులు కాకుండా ప్రభువు చిత్తమేమిటో గ్రహించుకునిడి. భవిష్యత్తులో ఏం జరుగుతుందో మనకు తెలియదు. మనకి రేపు ఏం కష్టమైన కార్య రోజులు వస్తాయో మనకు తెలియదు. మరి ఏం జరగబోతుందో మనకు తెలియదు. కానీ మన దేవుడు, మన ప్రభువు మనతో పాటు ఉన్నాడు అనేటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. Humans will not be having more wisdom than God's wisdom. దేవుని జ్ఞానము వంటి జ్ఞానము, గొప్ప జ్ఞానము మనుషులకు ఉండదు. We cannot predict tomorrow what will happen, but God knows it. విశ్వాసులముగా మనం ఉన్నాము కాబట్టి ఆయన మన గురించి శ్రద్ధ వహిస్తాడు. ఆయన దేవదూతలతో మనం మనల్ని ప్రమాదములో పడకుండా కాపాడుతాడు అనేటువంటి ఆశతో మనం ముందుకు వెళ్ళాలి, ప్రశ్నించకుండా. కాబట్టి విజ్డమ్ కలిగి ఉండండి, వివేకాన్ని, don't be foolish. మూర్ఖమైన మాటలు దేవునికి సంధించకండి. మూర్ఖమైనటువంటి ప్రశ్నలు మీ హృదయంలోకి రానివ్వకండి. మన దే మన ప్రభు యొక్క ఆ ఆ యొక్క ఇంటిగ్రిటీని, ప్రభు యొక్క ఆ హానెస్టీని, మన పట్ల ఆయన ఆయనకు ఉన్నటువంటి శ్రద్ధను మీ మనసులో కూడా మీరు వ్యతిరేకించకండి.
Understand what what it is God's will. Don't be foolish. The will of the God. మనకి ఏం చేయాలో తెలీదు. ఎలాగా? How to know the will of God? Prayer గడపండి, ప్రేయర్లో గడపండి. మీకు పరిశుద్ధాత్ముడు కొన్ని తలంపులు ఇస్తాడు. Which is good, which is bad. దురాత్మ తలంపులు రాకుండా చూసుకోండి. దేవునితో ఎక్కువ ఫెలోషిప్లో ఉంటే మీరు ఆటోమేటిక్గా దేవుని యొక్క తలంపులు వస్తాయి. మీ మనసుకు తెలుసు which is good, which is bad. బ్యాడ్కే వెళ్ళిపోతున్నారనుకోండి, మీలో హోలీ స్పిరిట్ తగ్గిపోయిందనమాట, దురాత్మ పనిచేస్తుందనమాట. సో దేవుని యొక్క ఆ యొక్క చిత్తాన్ని మీరు నమ్మండి. దేవుని చిత్తంలోనే ప్రతిదీ జరుగుతుంది. మనము we cannot do our our చిత్తం. మీకు మీకు మా నవంబర్ నెలలో చెప్పినటువంటి ఆ యొక్క God's kingdom restoration, rebellion restoration కాన్సిక్వెన్సెస్లో మీకు చెప్పాను. దేవుని చిత్తము నెరవేర్చబడాలి భూమి మీద. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద కూడా నెరవేరును గాక. అంటే భూమి మీద ఉన్నటువంటి మనుషులు, విశ్వాసులు ఆయన చిత్తాన్ని నెరవేర్చట్లేదట. ఆ నెరవేర్చబడేటువంటి కాలం రావాలి. అదే మరి మనలందరినీ పైకి తీసుకుని వెళ్ళి ఆయన పరలోకంలో ఉంచిన తర్వాత ఉగ్రతాకాలం ఏడేళ్ళు అయిపోయిన తర్వాత రెండవ రాకడిగా భూమి మీదకి మనలతో పాటు వచ్చి వెయ్యేండ్ల పాలనలో క్రైస్ట్ కింగ్డమ్ ఏర్పడినప్పుడు ఆయన చిత్తము నెరవేర్చబడుతుంది. ఆ చిత్తము నెరవేర్చబడే వరకు ప్రపంచంలో ఉన్నటువంటి ఆ అనేక ఎయిట్ బిలియన్స్ పీపుల్లో మనం కొద్ది భాగమే ఉన్నాం దేవుని యొక్క రాజ్యంలో, క్రైస్ట్ కింగ్డమ్లో. ఇప్పుడు మనమంతా కూడా we have to be transferred into the God's kingdom very soon. కాబట్టి మనం దేవుని యొక్క రాజ్యములో పూర్తిగా ప్రవేశించే విధముగా ఇక్కడనే తర్ఫీదు పొందాలని మీకు నవంబర్ నెలలో ఆ నెలంతా కూడా బోధించి ఉన్నాను. దేవుని చిత్తం మన జీవితాల్లో నెరవేర్చబడాలి. ఆ విధముగా కనీసం నువ్వు ఆ ఆసక్తి ఉండాలి. దాని జోలికే వెళ్లకుండా దేవుని చిత్తం జరగాలని అనేటువంటి ఆలోచన లేకుండా నువ్వు ఉంటే ఒక ఫూలిష్ మ్యాన్ నువ్వు, ఒక ఫూలిష్ christian నువ్వు. లివింగ్ ఇన్ విజ్డమ్, జ్ఞానము జ్ఞానవంతులై ఉండండి. అనేక వందలాది వాక్యాలను వింటున్నావు నువ్వు, జ్ఞానం ఇంకనూ రావట్లేదా? ఒక రకమైనటువంటి రస్టెడ్ మైండ్, తుప్పు పట్టినటువంటి ఇనుములాగా నీ యొక్క మైండ్ అయిపోతుందా? నువ్వు ఓన్లీ ఇహలోకపు జీవిత యాత్ర గురించి ఆలోచించున్నావా? పరలోకపు ఆశలు లేవా? నువ్వు చచ్చిపోగానే పరలోకానికి ఆయన తీసుకుపోవాలని కోరుకుంటున్నావే, మరి ఆయన యొక్క చిత్తాన్ని, ఆయన పనులను నువ్వు ఎందుకు నెరవేర్చవు? You want to live as you like in this world, but at the same time you you wanted to live in the world.
ahead in the future world. అంటే ఈ లోకంలో నువ్వు నీ ఇష్టానుసారం జీవించాలనుకుంటున్నావు, అదే సమయంలో పరలోక రాజ్యం కూడా నాకు వచ్చేయాలంటున్నావు. మరి అది అతిశయోక్తిగా ఉంది కదా. కాబట్టి కొద్దో గొప్ప నీ పా నీ యొక్క జీవితంలో దేవుని యొక్క ఆ చిత్తం ఏంటో తెలుసుకొని ప్రార్థన ద్వారా అది నెరవేర్చడ నెరవేర్చాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ ప్రపంచంలో మనం ఎంత కాలం జీవిస్తున్నాం అనేది ముఖ్యం కాదు, కానీ మరి ఆయన ఆయన చిత్తాన్ని మనము ఎంతవరకు చేయగలుగుతున్నాము అనేటువంటి విధానంలో మీరు ఆలోచన చేయాలి. మనం త్వరలోనే దేవుడు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆ యొక్క వాగ్దానాలు మన జీవితాల్లో నెరవేర్చబడతాయి. కాబట్టి నేను ఎప్పుడు కూడా సంతోషంగా జీవిస్తాను అని నువ్వు దేవునితో వాగ్దానం చేసుకో. కొత్త సంవత్సరాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు నీకు. పాతకాలం అంతా గతించిపోయింది. ఎప్పటికైనా దేవునికి భయపడు, మనుషులకి భయపడవలసిన అవసరం లేదు. ప్రభు రాకడ త్వరలోనే ఉందని నీవు గుర్తించి దానికి తగిన విధముగా నిన్ను నువ్వు సిద్ధపాటు చేసుకునవలసినటువంటి కాలంలో నువ్వన్నావని గుర్తెరిగి నీ జీవితంలో జీవి దేవుని యొక్క చిత్తము జరుగులాగన నీవు ఆయనతో సహవాసంలో ఉండాలి. ఆయనతో పాటు నువ్వు ప్రయాణం చేయాలి. యేసు లేకుండా జీవితమే ఉండకూడదు అనే విధానంలో ఉండాలి. క్రైస్తవుల్లో క్రైస్తవులు నిరాశావాదులుగా ఉంటారు, ఆశావాదులుగా ఉంటారు. ఆశ ఏమో పరలోకంలోకి వెళ్ళిపోవాలని ఉంటుంది, నిరాశకి లోకంలో మేము అభివృద్ధి పొందట్లేదు, మేము దేవుడు మమ్మల్ని దీవించట్లేదు అనుకుంటా ఉంటారు. ప్రపంచంలో ఏం జరుగుతుందో అని చూస్తున్నప్పుడు మనము ఎలాంటి కన్ఫ్యూజన్లో ఉంటాం. అయితే దేవుడు మనకు చేసినటువంటి వాగ్దానాలను బట్టి ఒకసారి చూస్తే యేసుక్రీస్తు సమాధిని జయించాడు కదా, మరి ఆయన దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు కదా. మనము కూడా ఆ యేసుక్రీస్తు సమాధిని జయించడం వల్ల మరణం మీద ఆ యొక్క జయాన్ని మనకిచ్చాడు కాబట్టి మనము కూడా మరణాన్ని జయిస్తాము. మరణమా నీ మెల్లెక్కడ అనేటువంటి విధానంలో మన జీవితంలో దేవుడు మనకు ఒక గొప్ప పరలోక రాజ్యాన్ని, క్రైస్ట్ కింగ్డమ్ని ఇస్తున్నాడు అనేటువంటి ఆశ మనకు ఎప్పుడూ కలిగి ఉండాలి ప్రియమైన వాళ్ళారా. అది లేనప్పుడు మనము ఒక కన్ఫ్యూజ్డ్ స్టేట్లో, ఒక అనుమానపు అనుమా అనుమానాస్పదపు జీవితాన్ని, పూర్తి నమ్మకాన్ని నా మనము జీవించలేకుండా ఒక తలాంతు ఇచ్చిన వాడు ఏ విధముగా భూమిలో కప్పెట్టేస్తాడో అలాగే నువ్వు ఫలించేటటువంటి ద్రాక్ష వల్ల ఉండకుండా కారు ద్రాక్షలు కాసేవాడుగా ఉంటున్నావేమో ఒకసారి ఆలోచించుకో. ఒకసారి జెరూసలేమును గుర్తు చేసుకుందాం. జెరూసలేములో ఏమైందంటే శుక్రవారం నాడు యేసు ప్రభువుని సిలువ వేసేశారు. గుడ్ ఫ్రైడే నాడు నిరాశ నిస్పృహలు ఆయన నమ్మే వారికి వచ్చాయి. అయితే శుక్రవారం గడిచిపోయింది, శనివారం గడిచిపోయింది, ఆదివారం నాడు ఆయన తిరిగి లేచాడు. ఈస్టర్ రోజున ఆయన తిరిగి లేచాడు. అంటే మళ్ళా ఆయన తిరిగి లేచాడు అనేటువంటి ఒక ఆశ అందరిలోని కలిగింది, విశ్వాసుల్లో కలిగింది. అంటే జీవితంలో ఒక నిరాశ వస్తుంది, ఆశ వస్తుంది. చీకటి వెలుగులు ఎలాగ వస్తాయో మంచి రోజులు వస్తాయి, చెడ్డ రోజులు వస్తాయి. అయితే అన్ని రోజుల్లోనూ కూడా మనం ఎప్పుడు కూడా మా దేవుడు మాకు ఎప్పుడు మేలు చేస్తాడు అనేటువంటి విధానంలోనే క్రైస్తవులు ఆశావాదులుగా ఉండాలి కానీ నిరాశావాదులుగా ఉండకూడదు. ప్రియమైన వాళ్ళారా, సమాధిని జయించినటువంటి యేసు ఈస్టర్ రోజున ఆదివారం నాడు వెలిగించాడు, అందరికి హోప్ ఇచ్చాడు. ఆ యేసు నేను చాలాసార్లు మీకు బోధించేటప్పుడు చెప్తాను, the principal basic teaching of Christianity is resurrection. Without Christian without resurrection there is no Christianity. Christ క్రైస్తవ్యానికి ఆయువు పట్టు ఏంటంటే పునరుద్ధానము. అంటే ఆయన యందు ఆయన యందు విశ్వాసం ఉంచి మృతి పొందిన వాళ్ళు తిరిగి లేస్తారు ఆయన మధ్యాకాశంకి వచ్చినప్పుడు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగు పదహారు పద్దెనిమిదిలో ఉంటుంది, క్రీస్తునందు మృతులైన వారు మొదట లేతురు. అంటే ఈ హోపు ఏ మతంలోనూ, ఏ కులంలోనూ, ఏ ప్రపంచంలో ఎక్కడా కూడా మనం చూడం. మనం we will we will rise once again even if if you die. అది ఆ విధముగా మనము జీవించాలి ప్రియమైన వాళ్ళారా. మన జీవితాల్లో మన కష్టకాలాలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, శోధనలు ఉండొచ్చు, భయపెట్టే రోజులు ఉండొచ్చు. ఆ విధముగా మనము మనము ముందుకు వెళుతూనే ఉండాలి. అందుకనే ప్రభు అంటాడు యోహాను పదిహేను ఒకటిలో, మీ హృదయములను కలవరపెట్టనీయకండి, మీరు don't be troubled your hearts, let not your hearts be troubled. మీరు దేవు మీరు నా దేవుని యందు విశ్వాసం ఉంచారు, నా యందు కూడా విశ్వాసం ఉంచండి అని ఆయన చెప్తున్నాడు. కనుక ప్రియ విశ్వాసులారా, మన జీవితాల్లో మనము ఒక రకమైనటువంటి ఆకాంక్ష, అపేక్ష యేసు పట్ల ఉండాలి. We are learning so many new things also. ఒకసారి ఐజక్ రాజు గారి యొక్క కుమార్తె లలి నాతో మాట అంది, ఈ క్రిస్మస్ కార్యక్రమాలు ఇవన్నిటిలో విందులు వినోదాలు మేము మానేసాం పాస్టర్ గారు, ఎందుకంటే వాక్యము తెలిసిన తర్వాత మేము ఇంకా పాత పద్ధతిలోనికి వెళ్ళదలుచుకోలేదు. ఈ చెట్టులు అలంకరణ కూడా మా క్యాంపస్లో ఎక్కడా లేదు. ఈ ఈ అసలు క్రిస్మస్ చెట్టు ఎందుకు అన్నది విధానంలో దాని దాని గురించి మనకి తెలియనప్పుడు మీరు బోధించిన బోధ బట్టి మేము ఇక పాత ఆచారాలు, అన్యమత ఆచారాలన్నింటినీ వదిలివేశామని అమ్మాయి చెప్పింది. How great thing it is. ఎవరో కొద్ది మంది అయినా సరే వాక్యము ప్రభావితం చేయగలుగుతుంది, కొద్దిమంది వాక్యాన్ని బట్టి మారుతున్నారని నేను ఎంతగానో సంతోషించాను. ప్రియులారా, everybody should change according to the word of God.
పరిస్థితులు దిగజారిపోయిన తర్వాత, ఒక వ్యాధి ముదిరిపోయిన తర్వాత డాక్టర్ కూడా ఏం చేయలేడు. ముందులో అయితే చికిత్స చేస్తాడు. అలాగే నీకు పాపపు వ్యాధి ముదిరిపోతూ ముదిరిపోతుంటే దేవునికి దూరంగా వెళ్తే you cannot be redeemed. అది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ తిరిగి నువ్వు రావడం, వెనక్కి రావడం కష్టం. కాబట్టి ప్రోత్సహింపబడండి, మీ హృదయాలు కలత చెందకుండా ఉండండి. మీరు ఎప్పుడు కూడా చూసుకుని నడవండి. Watch your footsteps. సమయాన్ని రిడీమ్ చేయండి. ప్రతిరోజు దేవుని చిత్తము ఏదోనో వెతకండి. దైవ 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 సంకల్పము నీ పట్ల ఎలాగుందో నువ్వే తెలుసుకోవచ్చు. bible చదవండి రోజు, అర్థం చేసుకోండి. ఇంక చేయలేనటువంటి పరిస్థితుల్లో యూట్యూబ్లో మన ఛానల్లో వాక్యాలు అనేకమైన ఉన్నాయి, వెయ్యి పైన ఉన్నాయి. అవి ఏదో ఒకటి చూస్తూ ఉంటుంటే మీకు మంచి ప్రేరేపణ వస్తూ ఉంటుంది. So live nearer to the Lord in the coming new year. మనకి ఆయన ఒక బ్లెస్సెడ్ ట్వంటీ ట్వంటీ త్రీ ఇచ్చాడు, ట్వంటీ ట్వంటీ ఫోర్ కూడా ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ యొక్క నూతన సంవత్సరంలో కూడా మీరు ఈ విషయాల్ని కలత చెందవద్దు. చూసుకుని నడవండి జాగ్రత్తగా, సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మీరు ప్రయత్నం చేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించి కాచి కాపాడును గాక. కొద్దిసేపు మనము ప్రార్థన చేసుకుందాం.